శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన ఈ రోజున దొంగలు బాబోయ్ దొంగలు, ఇదండి టైటిల్. దొంగలు బాబోయ్ దొంగలు అంశం ఇది. ఈ దొంగలు అనేటువంటి వాళ్ళు ఫస్ట్ మనకి స్టార్ట్ అయ్యేది మన జన్మతోనే మనకి స్టార్ట్ అవుతుందండి దొంగల బాధ. మనకి సాధారణంగా ఇప్పుడు అన్ని ఊళ్ళో ఇంటి కానుపులు ఎక్కడా లేవు, ఇళ్లల్లోకి వచ్చి కాన్పులు అట్లాంటివి ప్రతి ఒక్కళ్ళు కూడా సిజేరియన్ జరుగుతుంది, పెద్ద పెద్ద హాస్పిటల్స్కి వెళ్తున్నారు. మళ్ళీ చిన్న హాస్పిటల్స్ మీద అనుమానం, అక్కడ డెలివరీ అవుతుందో లేదో కష్టం ఏదో చెప్పేసేసి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ లేకపోతే ఒక మధ్యతరగతి హాస్పిటల్స్లో డబ్బులకు వెనక అడుగు వేయట్లేదు. ఎందుకంటే పేదవాళ్ళకి మరి ఆరోగ్య పథకాలు బోల్డు ఉన్నాయి కదా, హెల్త్ కార్డ్స్ ఉన్నాయి వాళ్ళందరికీ కూడా. అలాగే మధ్యతరగతి వాడికి కూడా ఇన్సూరెన్స్ కార్డ్స్ ఉన్నాయి, ఇన్సూరెన్స్లు ఉన్నాయి, అవన్నీ ఉన్నాయి. సో మనం ఏదైనా సరే అంటే ఒక డెలివరీ అనే కాదు, మనం డెలివరీ కూడా మన జననం దగ్గర నుంచే మనకి దోపిడీ అని మనం స్టార్ట్ చేసాం. కానీ ఒక హాస్పిటల్స్ గురించి మనం మాట్లాడుకోవాలని అనుకుంటే హాస్పిటల్కి ఏదైనా చిన్న దెబ్బ తగిలే, లేకపోతే కాలు నొప్పి వచ్చు, లేకపోతే కారుకి నీరు పట్టు, లేకపోతే ఏదైనా సరే కొంచెం గ్యాస్ట్రైటిస్ ఎక్కువైపోయి కొంచెం గుండె దగ్గర పెయిన్గా ఉన్నట్టుగా ఏదైనా అనిపించినా సరే మనం కనుక వెళ్తే ఫస్ట్ ఒక బకరా దొరికాడు అన్నట్టుగా నార్మల్గా రెండు వందల యాభై రూపాయలు అడ్మిషన్ ఫీజు అని రాయించుకుంటే అబ్బో రెండు వందల యాభై తక్కువేనే అనుకుంటాం. కానీ తర్వాత బ్లడ్ టెస్ట్లు అవన్నీ రాస్తాడు. ఈ లోపల వాళ్ళది కీ షీట్ అని ఉంటుంది. ఆ కీ షీట్ మీద మన వివరాలు అన్నీ ఉంటాయి. బ్యాంకులో పనిచేస్తున్నాడు, లేకపోతే ప్రైవేట్ వర్క్, లేకపోతే ఇన్సూరెన్స్ ఉంది, అవి ఉంది, ఇవి ఉంది, మొత్తం మన వివరాలన్నీ డాక్టర్ దగ్గరికి వెళ్ళిపోతాయి. ముందే మనం ఎవరైతే డాక్టర్ అనుకుంటామో రండి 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 కూర్చోబెడతాడు. కూర్చోబెట్టి చూసి అన్నీ అన్నీ పర్ఫెక్టే, కానీ అమ్మ పల్స్ రేట్ పడిపోతుంది, లోపలేమో మరి పసుపు పేరుకుంది కాల్లో, లేకపోతే కొంచెం ఇండికేషన్గా ఉంది, హార్ట్ అటాక్ వచ్చే ఇండికేషన్, ఆలోచించుకోవాలి, మిమ్మల్ని వెంటనే మనం హాస్ ఐసీయూలో జాయిన్ చేయాలి అని రకరకాలుగా మనిషిని ఆలోచించ చేయకుండా వెంటనే చేరిపోవాలి అని ఇమీడియట్గా చెప్తే మన కంగారు పెట్టేసేసి ఎంత డబ్బైనా పర్లేదండి, మా అమ్మ బతకాలి, మా నాన్న బతకాలి, మా ఆవిడ బతకాలి, మా పిల్లలు బతకాలి, మా ఆయన బతకాలి, మా ఆవిడ ఇట్లా రకరకాలుగా అనుకొని జాయిన్ చేసేస్తాం. కేవలం రెండు వందల యాభై రూపాయలతో స్టార్ట్ అయినటువంటి దోపిడీ లక్షల్లో వెళ్తుంది, కోట్లల్లో వెళ్ళిపోతుందండి హాస్పిటల్స్. కరోనా అప్పుడు మనం చూసాం ఎన్ని దోచుకున్నారు, ఎన్ని హాస్పిటల్స్. కరోనా అప్పుడు బాగుపడినటువంటివి ఏంటంటే హాస్పిటల్స్, మెడికల్ షాప్స్, మనకందరికీ తెలుసు. అలాగే దోపిడీ వ్యవస్థకు సంబంధించి దోచుకోవటం బాగా ఎక్కువగా దోచుకోవటం హాస్పిటల్స్లో అవుతుంది. పెద్ద పెద్ద హాస్ హాస్పిటల్స్లో అయితే కనుక ఆ డాక్టర్స్కి టార్గెట్స్ ఉంటాయి. నెలకి నువ్వు ఇన్ని కేసులు పట్టాలి, ఇంతమందిని ఐసీయూలో చేయించాలి, ఇంత లక్షలు వాళ్ళ దగ్గర నుంచి వసూలు చేయాలని వాళ్ళకి టార్గెట్ పెడతారు ప్రతి హాస్పిటల్లో, ప్రతి డాక్టర్కి కూడా. ఇది జరుగుతున్న వాస్తవం అండి. వాళ్ళ టార్గెట్స్ మించుతూ ఉంటే వాళ్ళ టార్గెట్స్ తగ్గట్టుగా వెరీ గుడ్ అని రిపోర్ట్స్ వెళ్తూ ఉంటాయి. దానికి తగ్గట్టు వీళ్ళు ఏం చేస్తారంటే డాక్టర్స్ని ప్రశంసిస్తూ ఆరు నెలలకు ఒకసారి ఫారిన్ కంట్రీస్ టూరు ఫ్యామిలీ పర్సనల్గా హాస్పిటలే పంపిస్తుంది వాళ్ళని. ఆరు నెలలకు ఒకసారి, సంవత్సరానికి ఒకసారి హ్యాపీగా ఎంజాయ్ చేయండి అని. తర్వాత మనీ ప్యాకేజీ ఇస్తారు హాస్పిటల్ నుంచి డాక్టర్స్కి. అవే వాళ్ళకి సర్టిఫికేట్లు, గోల్డ్ మెడల్స్. ఇలా జరుగుతుందండి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్. ఈ మామూలు హాస్పిటల్స్ అయితే చెప్పనే అక్కర్లేదు. ఈ దోపిడీ వ్యవస్థకి అక్కడ శ్రీకారం చుట్టబడిన తర్వాత నెక్స్ట్ మనకి దోపిడీ వ్యవస్థలు ఎక్కువగా బాగా దోచుకునేది ఎక్కడో తెలుసా అండి మనని? మెకానికల్ షాప్స్, బళ్ళు. సాధారణంగా మనుషులకు రోగాలు ఎలా వస్తాయో బళ్ళకు కూడా రోగాలు వస్తుంటాయి, ఆగిపోతూ ఉంటాయి. చిన్న చిన్నవే ఉంటాయి, రిపేర్లు పెద్దగా ఉండదు లోపల దాంట్లో. వాడు బండి తీసుకెళ్తాం, బండి ఆగిపోయింది ఉన్నట్టుండి స్టార్ట్ అయ్యట్లేదు అనగానే వాడు కొట్టి కొట్టి కావాలని చెప్పి సరే బ్రేక్ షూస్ పోయినా అయిపోయినా అయిపోయినాయి అని లెక్క రాసి మరి చేయించమంటారా వాటర్ సర్వీసింగ్ అన్ని మొత్తం లెక్క రాస్తాడు. మరి చచ్చినట్టు చేయించాలి, లేకపోతే కుదరదు. కొంచెం ఏదైనా తగ్గించిపోయా రెడ్డి గారు అనగానే ఓ వంద రూపాయలు ఎంతో తగ్గిస్తాడు అంతే. బాగా ఉన్న బండిని కూడా, బాగా ఉన్న పేషెంట్ కనుక హాస్పిటల్లో ఎలా జాయిన్ అవుతున్నాడో అలాగే బండిని తీసుకెళ్తాడు. మీరు సాయంత్రానికి వచ్చేయండి సార్ అయిపోతుందని అంటాడు. మా బండి మీదే మిమ్మల్ని ఆఫీస్ దగ్గర దింపేస్తాం అంటాడు, అయిపోయింది. ఈ బండిని తీసుకెళ్ళి మెల్లగా వాడు చేసేదల్లా ఒకటేనండి, వాటర్ సర్వీస్ చేస్తాడు బండికి అంతే. లోపల పార్ట్స్ అన్నీ ఏమైనా చిన్నవి పోతే వాడి దగ్గర ఉన్నవే వేస్తాడు, మనకి చెప్పడు. మనం గ్యారంటీగా బండి రాగానే బండి బాగుందా లేదా అనుకుంటాం, కానీ ఇవి కొత్త పార్ట్స్ వేసినటువంటి ఆధారం ఇది, దాని బిల్స్ ఏవి ఏమైనా అడగగలవా వాడిని? అడగలేము. ఏమేమి కొత్తవి వేసాడు అనేది ఓ లిస్ట్ ఇస్తాడు, మొత్తం ఇచ్చి అమౌంట్ చూపిస్తాడు. అమౌంట్ తీసుకొని బండి తీసుకొని వస్తున్నాం. ఎదురు తిరిగి ప్రశ్నించగలమా? చెయ్యట్లేదు, ఎవ్వరం చెయ్యం, చెయ్యం కూడా. అలాగే సెల్ ఫోన్ సెల్ ఫోన్ దగ్గర వెళ్ళగానే ఏంటి ప్రాబ్లం, వినపడట్లేదు అయ్యా, కొంచెం స్లోగా వస్తుంది, తర్వాత బ్రేక్స్ వస్తుంది, లేకపోతే ఏదైనా చెప్పామనుకోండి, వాడికి సెల్ ఫోన్ ఓపెన్ చేసి అవి పోయినా ఇవి పోయినా ఇవి పోయినా ఇవి పోయినా అంటాడు. ఇవి కంపల్సరీగా ఎక్కడి నుంచి తెప్పించి వేయాలండి, కంపెనీ వేస్తే ఎంత అవుతుంది, మామూలు వేస్తే ఎంత అవుతుంది, లోకల్ కంపెనీ అయితే స్టాండర్డ్ కదా అంటాడు. మనం అది నమ్మి కంపెనీ వేయించబోయ్యా అని చెప్పేసేస్తాం. కంపెనీకి వెళ్ళినా ఇంతే దోచుకుంటాడు. ఎందుకు వచ్చింది లేని మామూలు మొబైల్ సర్వీస్ సెంటర్స్కి వెళ్తే జరిగే వాస్తవం. మీరు సాయంత్రం రండి, లేకపోతే ఒక గంటకి రండి అంటాడు. వాడు గంటలో ఏం చేస్తాడో తెలియదు, ఏం తిడతాడో లేదు, తుడిచేసేసి హాయిగా హ్యాపీగా ఇచ్చేస్తాడు అమౌంట్. దోపిడీలు, నిలువెత్తు దోపిడీలన్నీ అట్లా జరుగుతూ ఉంటాయి ప్రతి చోట అండి. ఈ రోజున ఏ వ్యాపారం ప్రారంభించినా మన వీధి చివర ఉన్నటువంటి పానీపూరి షాప్ దగ్గర నుంచి బజ్జీలు, పునుగులు, వడలు అమ్మేటువంటి షాపు నుంచి ఏమండి స్వీట్ షాప్స్, తర్వాత వస్త్రాల దుకాణాలు, లేకపోతే ఇంకే costly super markets. Super markets అయితే చెప్పక్కర్లే, వాళ్ళు బిల్లు టికి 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 కొట్టేసి ఇవ్వటం కంప్యూటర్స్లో. ఎవ్వరం నిలదీసి ఎందుకు ఈ రేటు ఇంత పెరిగింది, కందిపప్పు ఎందుకు బియ్యం పెరిగినాయి ఏదైనా అడుగుతున్నారండి? ఎవరికి వాళ్ళు డిస్కస్ చేస్తున్నారు. ఏమయ్యా నిన్న కేజీ నలభై రూపాయలు ఉంది, ఈ రోజున కేజీ అరవై రూపాయలు ఏంది బియ్యం అని అడుగుతున్నామా? వాడు సమాధానం కూడా అసలు అడగట్లేదు, వాడి సమాధానం కూడా లేదు వాడి దగ్గర నుంచి. వాడు ఎంత చెప్తే అంత. హోల్సేల్ మార్కెట్లో పెరిగిందండి నేనేం చేయనండి అంటాడు. అట్లా దోపిడీ వ్యవస్థకు గురైపోతున్నాం, బలైపోతున్నాం మనం. అయినా సరే దోచుకునేవాడు దోచుకుంటున్నాడు హాయిగా, బాధపడట్లే మనం కూడా. ఎందుకంటే హెల్త్ కార్డులు అంటాం, అదంటాం, ఇదంటే సంవత్సరానికి ఎంత అని కడితే చాలని మధ్యతరగతి వాడు కానీ, లేకపోతే ఇక చిన్నవాడైతే చెప్పక్కర్లే, పేదవాడికి బ్రహ్మాండమైన పథకాలు, అమ్మ తోడు, అమ్మబడి, అమ్మ ఒడి, ఆరోగ్య బీమా పథకాలు ఎన్నో గవర్నమెంట్లు, సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్లు కానీ ప్రకటించడంతో వాడి బతుకు హ్యాపీగా ఉంది. ఈ రోజున ఆటో నడిపేవాడే రాజాలాగా ఉన్నాడు. వాడు ఆటో అనగానే ఆటో భయంకరంగా గుంజేస్తున్నారు. ఎందుకంటే ఆటోలు ఇప్పుడు ఓలా క్యాబ్స్ అని కానీ, లేకపోతే ఇంకేదైనా రకరకాల కంపెనీ క్యాబ్స్ వచ్చినా ఆ క్యాబ్స్ బుక్ చేసుకుంటున్నా అక్కడ కూడా అట్లాగే ఉందండి. ఏదో డిస్టెన్స్ చూపిస్తుంది, ఏదో రేట్ చూపిస్తుంది, అక్కడికి వెళ్ళగానే రేటు మారిపోతుంది. వాడు ఇంకో రూట్లో నుంచి తీసుకెళ్తాడు, షార్ట్ కట్లో కాకుండా. వాడే చూపిస్తాడు, చూడండి నా దగ్గర మరి అమౌంట్ ఇంత వచ్చిందని అంటాడు. నువ్వు డిస్కస్ చేయడానికి వీల్లేదు, పని మీద వెళ్తున్నప్పుడు అది ఎంత ఉందో అది జీపే చేసేస్తున్నావు అయిపో. ఇట్లా దోపిడీకి గురైపోతున్నామండి మనం, దోపిడీ వ్యవస్థలో ఉన్నాం. నాకు తెలుసు, ఇదంతా మీకు తెలుసని నాకు తెలుసు, నాకు తెలుసని మీకు తెలుసు, తెలిసిందే మళ్ళీ Naarumanchi చెప్తున్నాడు అన్నది మీకు బాగా తెలుసు. కాకపోతే ఏంటంటే చర్విత చరణం కాబట్టి ఆయన చెప్పుకోవాల్సిన బాధ్యత మనకు ఉందండి. రోడ్లు చెడిపోయినాయి, అతుకులు గతుకులు రోడ్లు లాగా ఉన్నాయి, డ్రైనేజీ పొంగుకుంటూ బయటకు వస్తుంది. ఒక్కసారి మీరు ఆలోచించండి, డ్రైనేజీ కాలువల మీద చెత్త కుప్పల మీద మన గోనె సంచులు పరిచి దాని మీద కూరగాయలు పెట్టి అమ్ముతున్నారు, లేకపోతే మాంసం పెట్టి అమ్ముతున్నారు. ఎవరైనా ఆలోచిస్తున్నారా అవేర్నెస్ గురించి, చైతన్యం గురించి? చెత్త కుప్పల మీద గోనె సంచులు వేసి దాని మీద కూరగాయలు అమ్ముతుంటే అవే కొంటున్నాం. మర్నాడు పొద్దున్నే అవే చెత్త కుప్పలు కనిపిస్తాయి, గోనె సంచులు ఉండవు, అన్నీ ఉండవు. ఆ కూరలే తీసుకెళ్తున్నాం ఇంట్లో, అవే కూరలు మనం తరుగుతున్నాం, తింటున్నాం. మనలో అవేర్నెస్ గురించి ఆలోచిస్తున్నాము. అంత చదువుకున్న ఎడ్యుకేటెడ్ పర్సన్స్, మంచి మంచి ఉద్యోగాలు చేసే పిల్లలు కూడా చదువుకుంటున్న వాళ్ళు, హౌస్ వైఫ్స్ దగ్గర నుంచి ప్రతి ఒక్కళ్ళు బలైపోతున్నాం, గురైపోతున్నాం. ఏమండి, ఈ రోజున వేసవి కాలంలో తప్పిస్తూ కూల్ డ్రింక్ షాప్స్కి వెళ్తున్నాం. తర్వాత మీకు తెలియదే ఉంది, తోపుడు బళ్ళు పెడుతున్నారు రోడ్ల మీద, విపరీతమైన తోపుడు బళ్ళు లాగా ఉంటుంది. దాని మీద ఒక కూల్ డ్రింక్ ఇది సోడా, నిమ్మకాయ సోడా అంటాడు. నీళ్ళు ఏంటో తెలియదు. ఆ నీళ్ళు అడిగితే మంజీరా వాటర్ అండి అంటాడు, బిస్లరీ వాటర్ అండి అంటాడు, ఎక్కడి నుంచో కాస్ట్లీ వాటర్ తీసుకొస్తున్నామండి అంటాడు. తెలుసా మనకి కాస్ట్లీను ఏదైనా ముందు మనకి దాహార్తి తీరాలి. ఓ సోడా కొట్టడం ఇరవై రూపాయలు, పది రూపాయలు ఉండే సోడా ఇరవై రూపాయలు అయిపోయింది ఈ రోజున, తాగేస్తున్నాం. కొంతమంది అయితే మనకి బోరింగ్ వాటర్ వాడుతున్నారండి, అది ఎవ్వరికీ తెలియట్లేదు. తెల్లవారుజామున ఐదు ఆరింటప్పుడు నేను చూసా, మా ఇంటి దగ్గర పెద్ద కూల్ డ్రింక్ షాప్, అది చాలా ఫేమస్ కూలింగ్ షాప్ అది. తెల్లారులేస్తే వాడి పేరు చెప్తున్నా పర్లేదు, Ramu cool drink shop, Seenu cool drink shop, Srinivasa cool drink shop, ఇలా రకరకాలు ఉన్నాయి. వాళ్ళు తెల్లవారుజామున ఐదింటికి ఏం పని అండి వాళ్ళు తలుపు షాపులు తీసేసి గబగబా బోరింగ్ పక్కన పంపు, బోరింగ్ పంపు ఉంటే ఆ నీళ్ళన్నీ తీసుకొచ్చేసేసి సోడాలు తయారు చేయడానికి రెడీ చేసేస్తున్నాడు. పొద్దునే షాప్ ఓపెన్ చేయగానే కస్టమర్స్ రాగానే మనం ఒకసారి అడిగితే అడగం, ఏ నీళ్ళు ఏంటి అడగం, సోడాలు అడిగేస్తాం. ఏంటంటే ఎక్కడ వేసి నీ నీళ్ళు అని అడిగితే వాడు బిస్లరీ వాటర్ అండి, లేకపోతే ఇవి తీసుకొస్తానండి అని చెప్పి కాస్ట్లీ వాటర్స్ చెప్పేస్తాడు, మంజీరా వాటర్ అండి అని ఏదైనా సరే ఇలా దోచుకుంటున్నారు. అవి తాగి పెద్దవాళ్ళ దగ్గర నుంచి పసిపిల్లల దాకా తాగి లివర్ చెడిపోయి ఎంత ప్రమాదాలు, ఎంత ప్రాణాంతకం. వాడి సొమ్మేం పోయింది, వాడు సంపాదించేసుకుంటున్నాడు హాయిగా, సస్తే మనమే సావాలి కదా అని అన్నట్టు.
వాడికి తెలుసు అన్యాయం చేస్తున్నాడని. ఈ అన్యాయం, ఈ దోపిడీ ఆలయాల్లో పూజారుల దగ్గర నుంచి అంతరిక్షం దాకా జరుగుతుంది. పట్టించుకునే నాథుడే లేడు, పట్టించుకోవట్లేదు. మనము పట్టించుకోవట్లేదు, మనము అవేర్నెస్ లేదు. ఫస్ట్ ప్రజల్లో చైతన్యం లేదు. ప్రజల్లో చైతన్యం ఎప్పుడైతే వస్తుందో ఆ రోజున ప్రతి సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. పోనిద్దరు నాకేంటి, నా దాన్ని నేను సుఖంగా ఉన్నాను కదా అనుకుంటాం. రోడ్డు మీద మర్డర్ జరిగిపోతుంది, రోడ్డు మీద మనిషి పడిపోతున్నాడు, విలవిలా కొట్టుకుంటుంటే ఆసుపత్రికి తీసుకెళ్ళే నాథుడు ఉండదు. నేను వెళ్ళి దగ్గరికి వెళ్ళి ఏదైనా ప పలకరించాలన్నా, పోలీసులకు ఫోన్ చేయాలన్నా, అంబులెన్స్ చేయాలన్నా లేనిపోయింది నేను ఇరుక్కుంటానని నేను తప్పించుకొని వెళ్ళిపోతున్నారు అందరూ. ఇదండి ఈనాటి వ్యవస్థ, ఈనాటి హైన్య స్థితి, అసలు సిగ్గుమాలిన స్థితి ఇది. ఈరోజు చదువుకున్నవాడు, చదువులేని వాడు ఇంకా బాగుంటున్నాడు, మానవత్వం చూపిస్తున్నాడు. చదువుకున్న వాడికి మానవత్వం మృగ్యమైపోయి చాలా చండాలంగా బిహేవ్ చేస్తున్నారు. స్వస్తి.